నీకెందుకు బాధ ఇదంతా? అగ్రిమెంట్ చేసిన
ఎవరు ఎవరు రాకుండా మాకు ఇవ్వు, అప్పుడు వర్క్ చేస్తామని చెప్పు కదా నువ్వు.
నీకు ఎవడు అగ్రిమెంట్ చేసిండో और भाई, तुम्हारा कौन एग्रीमेंट करा, उससे बात करो।
వాడి ప్రెషర్ వాడి పైన ప్రెషర్ ఉంటే నువ్వు.
हम लोग रुका रहे ना, उसको बुला के बात करो तुम लोग, हो जाते ना।
काम करो आप, नाम नंबर उसका कुछ भी नहीं जानते। देखो, हम कुछ भी नहीं करते जी। आप इधर नहीं आना बस। आप इधर नहीं आना। गुस्सा करने का नहीं, बोले तो नहीं सुने ना तुम। बोले तो सुने तो बोलते। అన్న, ఎంప్లాయీ నువ్వు నీ కంపెనీ దగ్గర మాట్లాడుకో. చెప్పే కాడికి చెప్పినాం, అడుగు పెట్టకు అంతే. పర్మిషన్ లేను. ఏం లేము. మీకు నచ్చింది మీరు చేసుకో, మీరైతే అడుగు పెట్టకు.
యొక్క సమస్య వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్న ల్యాండ్లో ల్యాండ్ ఓనరు టవర్ గురించి కంపెనీ వోడాఫోన్ కంపెనీ వాళ్ళకు డాక్యుమెంట్ చేసి ఇచ్చారు. దాన్ని ఏమంటారు?
అగ్రిమెంట్ చేసి.
అగ్రిమెంట్ అయింది కాబట్టి దాన్ని మేము ఖండిస్తున్నాం.
ఇళ్ళ మధ్యలో
ఇళ్ళ మధ్యలో కట్టుతున్నటువంటి టవర్ను ఆపివేయాలని మేము ఖండిస్తున్నాం, గల్లీ సభ్యులందరూ.
ఇందిరానగర్లో 24 వార్డుకు సంబంధించిన పేటేగడ్డ ముంగట ఇళ్ళ మధ్యలో వోడాఫోన్ టవర్ వేయడం జరుగుతుంది. కావున దీన్ని కాలనీవాసులు అందరం ఖండిస్తూ దీన్ని నిలిపివేయాలని ప్రభుత్వానికి మేము కోరుతున్నాం.
ఈ ఇండ్లల్లో మాకు అద్దు, లేకుంటే మా ఇండ్లన్నీ కొనుక్కొని మాకు అవసరం లేదు. మేము ఈడ ఏ నియము మేము ఉండం. ఈడ నువ్వు వేస్తే మాత్రం ఉండము. ఓళ్ళు అన్నరా అని, ఏ సార్ అన్నరా అని, మాకేం అవసరం? మాకేం పని లేదు. ఎట్లా ఇది మా చేతగానోళ్ళని పట్టుకొని మమ్మల్ని నెడతారా మీరు? ఇచ్చిన వాళ్ళు చెప్పలేరు మాకు.
మా ఇళ్ళల్లో వద్దు. మేము చిన్న చిన్న పిల్లలతోటి ఎట్లనో బతుకుతున్నాము. ఆ ఇల్లు కట్టుకొని, బంగ్లా కట్టుకొని, లేకుంటే ఏమన్నా చేసుకొని మాకు అవసరం లేదు. అందులో ఏమన్నా చేసుకొని ఇది మాత్రం పెట్టద్దు, ఇది మాత్రం పెట్టద్దు.
तो यहाँ से हमारे बच्चे छोटे छोटे हैं, इफेक्ट होता और हमारे घर में छोटे छोटे बच्चे हैं, कैसा भी करके निकाल दो सर, यहाँ नको। जान दे, हमारे घर उन्होंने ले लेंगे, हम छोड़ के चले जाते, हमारे घर उन्होंने खरीदें दो, हम चले जाते, उनकी खबर बना लें दो यहाँ।
ఆ కట్టినోడు ఇండ్లన్నీ
పోవాలి కానీ టవర్ పెట్టొద్దు, క్యాన్సర్లు వస్తాయి, రోగాలు వస్తాయి, ఒకరికి ఇబ్బంది పెట్టేది చెయ్యొద్దు.
వాళ్ళకి తెలిసిందే చెప్తున్నారు.
మనుషులకు ఇబ్బంది పెట్టేది హానికరం చెయ్యొద్దు. ఇల్లు కట్టుకొని మీరు కిరాయిలకు ఇచ్చుకోరు, మేము వద్దంటలేము, కానీ మా ఇండ్ల మధ్యలో అది చెయ్యొద్దు. ఓనర్ వాళ్ళకు కూడా చెప్తున్నాము. ఓనర్ వాళ్ళు అయితే ఇక్కడికి వస్తూనే లేరు, వచ్చి మాట్లాడాలి కదా, ఏది మాట్లాడతలేరు, అక్కడ ఉండి ఫోన్లు మాట్లాడుతున్నారు.
మున్సిపల్ వాళ్ళు చర్య తీసుకొని టవర్ ఆపేయాలి. అందుకే మేము కోరుతున్నాము, నలుగురికి ఉపయోగపడే పని చేయాలి కానీ నలుగురికి హానిరకం చేయవద్దు. అదే మేము కోరుకుంటున్నాం.
टावर नहीं होना सर, बच्चे छोटे छोटे हैं सर, हमारी जान की जिम्मेदारी कौन ले रहे सर? आप लेते क्या? कोई लेते क्या हमारी जान की जिम्मेदारी? कोई नहीं लेते सर हमारी। कैसा भी करके टावर यहाँ पे नको सर, हमारे पे जरा रहम करके ये हटा दो सर, जरा कैसा भी करके हटा दो सर। हम कैसा भी करके खाने वाले हैं सर, हम सब कैसा भी करके हटा दो सर, प्लीज सर। उन्होंने बिल्डिंग बना के किराए को दे लेंगे, मुश्किल नहीं है सर हमको। वो बना रहे बोले तो हम बहुत डर गए सर, कैसा भी करके निकालने लगाओ सर। घर बना दो, बिल्डिंग डाल लें दो, कुछ भी डाल लें दो, मुश्किल नहीं है सर हमको। किसकी भी नहीं है सर, उन्होंने खाली झूठ बोल रहे सर, उन्होंने हमारी किसकी भी, वो खाली ऑनलाइन से लिए बोल रहे, खाली चाल चल रहे सर, उन्होंने खाली चाल चल रहे उन्होंने, बिल्कुल भी गलत है सर ये। कैसा भी करके सर, हमारी मेहरबानी करके आप कैसा भी करो, हमको वो टावर यहाँ से हटा दो सर, नको हमको, कैसा भी करके सर।
ఇప్పుడు గీ ఊళ్ళే ఇండ్లల్ల టవర్ కట్టుడు ఏంది ఇది? మనుషులను బతకమంటారా, సావమంటారా? మాది మా వరకు అయిపోయింది, మరి పెద్దలది. మరి చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడు మాకు పుట్టిన పిల్లలు ఉన్నారు, వాళ్ళని కాపాడుకోవాలంటే ఎట్లా? క్యాన్సర్లు వస్తున్నాయట దీనివల్ల ఎంతమందికి. వెనక వేసిర్రు వద్దనంగా ఎవరు ఆడ ఇండ్లలో వేసిర్రు, కొంతమందే చనిపోయారు, గలీలో ఇండ్లలో ఖాళీ చేసిపోయారు. ఇప్పుడు ఒక 100 ఇండ్లకు ఇప్పుడు డిస్టర్బెన్స్ ఉన్నది. ఇప్పుడు మాది అయిపోయింది, మా పిల్లల పరిస్థితి ఎట్లా మరి? పిల్లల్ని చంపుకోమంటారా ఈ టవర్ కట్టి? ఈ టవర్నే ఊడిపేస్తారా మరి? దీనికి పర్మిషన్ ఎవరిచ్చిర్రు? మరి మున్సిపల్ కమిషనర్ దగ్గర పోయినాం, ఆయన కూడా ఇయ్యలేదన్నాడు. మరి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పోతాం. మరి ఇప్పుడు ఏమైనా చేస్తాం, 100 ఇండ్లలో ఉన్నాం, మాకు ఇబ్బంది ఉన్నది. ఈ టవర్ ముఖ్యమా, మా 100 ఇండ్లు ముఖ్యమా? మున్సిపల్ వాళ్ళు కూడా చూసి పర్మిషన్ ఇవ్వాల. ఇండ్లలో మేము ఇంటి ట్యాక్స్ కడుతున్నాము, అన్ని కడుతున్నాము, మేము నల్ల బిల్లు కడుతున్నాము, అన్ని కడుతున్నాము. మున్సిపల్ కింద ట్యాక్స్ కట్టంగా కూడా ఈ టవర్ కట్టించాడు పర్మిషన్. ఇది షాపింగ్ మాల్ కడతాడా, లేకపోతే ఇల్లు కట్టుకుంటాడా, లేకపోతే వాడికి నడవకపోతే అమ్ముకొని. కానీ మాత్రం ఈ రోడ్డు మధ్యలో మాత్రం టవర్ కడతా అంటే ఊకుండా మా పానాలు పోయినా సరే, కట్టేటోని పానాలు పోయినా సరే, ఏదైనా రెడీ మేము.